ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 1-12-2024. అవ్యక్త బాప్దాదా గారి మహావాక్యాలు. బ్రాహ్మణ జన్మ స్మృతుల ద్వారా సమర్థముగా అయ్యి సర్వులను సమర్థముగా తయారు చేయండి. ఈరోజు నలువైపులా ఉన్న సర్వ స్నేహి పిల్లల స్నేహము యొక్క ముత్యాల మాలలు బాప్దాదాకు చేరుకున్నాయి. పిల్లల స్నేహము బాప్దాదాను కూడా స్నేహసాగరములో ఇమిడిపోయేలాగా చేస్తుంది. ప్రతి ఒక్క బిడ్డలో స్నేహశక్తి ఎడతెగకుండా ఉంది. పిల్లలు ప్రతి ఒక్కరిని ఈ స్నేహశక్తి సహజయోగిగా తయారు చేస్తూ ఉంది. బ్రాహ్మణులైన ప్రతి ఒక్కరి బ్రాహ్మణ జీవితం యొక్క ఆదికాలము స్నేహశక్తి ద్వారానే జరిగింది. బ్రాహ్మణ జన్మలోని ఈ స్నేహశక్తి వరదానముగా అయ్యి ముందుకు తీసుకుపోతుంది. ఈరోజు తండ్రి మరియు పిల్లల స్నేహ దివసము. ప్రతి ఒక్కరూ తమ మనస్సులో స్నేహమనే ముత్యాలతో కూడిన చాలా చాలా మాలలను బాప్దాదాకు ధరింపచేశారు. బ్రాహ్మణ జన్మ తీసుకున్నప్పటి నుండి ఇప్పటి వరకు బాప్దాదా మీకు అనేక స్మృతులను కలిగించారు. ఆ స్మృతుల మాలను గుర్తు చేసుకుంటే చాలా పెద్ద మాలగా అవుతుంది. మీకు లభించిన స్మృతియే మిమ్మల్ని సమర్థముగా తయారు చేసింది. తండ్రి ఇచ్చిన స్మృతులు గుర్తుకు రాగానే ఆత్మీక సంతోషముతో కూడిన మెరుపు నయనాలలో, ముఖములో రానే వస్తుంది. పిల్లలైన మీరు తండ్రి స్మృతులను గుర్తు చేసుకుంటారు మరియు భక్తులు మాలను సిమరణ చేస్తారు. ఒక్క స్మృతియే మిమ్మల్ని సమర్థ స్వరూపముగా తయారు చేస్తుంది.
ఎటువంటి స్మృతియో అటువంటి సమర్థత స్వతహాగానే వస్తుంది. ఒక్కసారి మనస్ఫూర్తిగా బాప్దాదా అని అంటే క్షణకాలములో సమర్థత స్వతహాగానే వచ్చేస్తుంది. ఓ సమర్థ ఆత్మలారా, ఇప్పుడు ఇతర ఆత్మలను మీ సమర్థత ద్వారా సమర్థులుగా తయారు చేయండి. అసమర్థులను సమర్థులుగా తయారు చేయాలి. నలువైపులా ఉన్న బలహీన ఆత్మలను సమర్థులుగా తయారు చేసే ఉల్లాసము చాలా బాగుంది. పిల్లలందరూ శివరాత్రి ప్రోగ్రామును అత్యంత వైభవముగా తయారు చేస్తున్నారు. ఈ శివరాత్రికి అద్భుతమును చేసి చూపించాలి. నలువైపులా ఉన్న హంగామాలు, అల్లకల్లోలాలు సమాప్తమైపోవాలి. ఓహో సమర్థ ఆత్మలు ఓహో అనే జయ జయకారాలు వినిపించాలి. భ్రమిస్తున్న దప్పికతో ఉన్న మీ సోదరాత్మలపై దయను చూపించండి. ఆపద కాలంలోనే భగవంతుణ్ణి గుర్తు చేసుకుంటారు మరియు శక్తులైన మిమ్మల్ని కూడా గుర్తు చేసుకునే సమయము ఇదే. మీ భక్తులు మిమ్మల్ని ప్రతిరోజు గుర్తు చేస్తారు. ఓ దయాళు, ఓ కృపాళు, మాపై దయ చూపించండి అని ఆర్తనాదాలు చేస్తున్నారు. సుఖశాంతులతో కూడిన ఒక్క బిందువునైనా సరే వారికి ఇవ్వండి. మీ ద్వారా లభించే ఒక్క బిందువు కొరకు వారు ఎంతో దప్పికతో ఉన్నారు. ఎక్కువలో ఎక్కువ ఆత్మలకు మనస్సు ద్వారా, వాణి ద్వారా మరియు సంబంధ సంపర్కముల ద్వారా కానీ ఏదో ఒక విధితో సందేశము అనే కానుకను తప్పకుండా ఇవ్వాలి. పిల్లలైన మీరు ఈ విశేషమైన రోజున ఈ లక్ష్యాన్ని పెట్టుకోండి. శివపరమాత్ముని సందేశము అనే దిల్ ఖుష్ మిఠాయిని అందరికీ తినిపించండి. అమృతవేళ సమయములో ఎక్కువ మంది స్మృతి మరియు ఈశ్వరీయ ప్రాప్తుల నశ చాలా బాగా ఉంది. అమృతవేళలో ఉన్న స్థితి కర్మయోగి స్థితిలో ఉండటము లేదు. దీనికి కారణము కర్మ చేస్తున్నప్పుడు సోల్ కాన్షియస్ స్థితి మరియు కర్మ కాన్షియస్ స్థితి రెండూ ఉండాలి. దీనికి విధి ఏమనగా, కర్మ చేస్తూ నేను ఆత్మను అని అనుకోవాలి. ఆత్మకు సంబంధించి బాబా అనేక రకాల స్వమానాలను ఇచ్చి ఉన్నారు.
నేను ఆత్మను ఈ కర్మేంద్రియాలు అనే కర్మచారులతో కర్మను చేస్తున్నాను అని గుర్తుంచుకోండి. నేను ఆత్మను అని ఊరికే అనుకోవటం కాదు. నేను ఆత్మను చేయించేవానిగా అయ్యి కర్మ చేయిస్తున్నాను అన్న అనుభవమును చేయాలి. చేసేవారు వేరు, చేయించేవారు వేరు. ఈ కర్మేంద్రియాలు కర్మచారులు అన్న బ్రహ్మా బాబా గారి మరొక అనుభవాన్ని కూడా మీరు వినే ఉన్నారు. బాబా ప్రతిరోజు రాత్రిపూట కర్మేంద్రియాలతో కచేరీ చేస్తూ ఉండేవారు. యజమానిగా అయ్యి కర్మేంద్రియాలనే కర్మచారుల ద్వారా పరిస్థితిని అడిగేవారు. బ్రహ్మా బాబా ఈ పునాదిని పక్కాగా చేసుకున్నారు. బాబా కార్యము చేస్తూ కూడా, శరీరంలో ఉంటూ కూడా అశరీరి స్థితిలో నడుస్తూ తిరుగుతూ ఉన్నట్లుగా అనుభవమవుతూ ఉండేది. ఏది ఏమైనా కానీ మీరు బ్రహ్మ బాబా వలె రోజంతటిలో సాక్షి స్థితి యొక్క చేయించేవాడిని అనే స్థితి యొక్క అభ్యాసమును పదే పదే చేసుకోండి. అశరీరీ స్థితి యొక్క అనుభవమును పదే పదే చేయండి. అప్పుడే ఫరిష్తా నుండి దేవతగా అయ్యే స్థితి ఖచ్చితముగా నిర్ణయించబడుతుంది. వరదానము: ఒక్క తండ్రిని సర్వ సంబంధాలతో తమ సహచరునిగా తయారు చేసుకునే సహజ పురుషార్థీ భవ. స్లోగన్: బహురూపులుగా అయ్యి మాయ బహురూపాలను గమనించినట్లయితే మాస్టర్ మాయాపతులుగా అయిపోతారు. నలువైపులా ఉన్న దృఢ సంకల్పధారులకు, స్మృతి స్వరూప ఆత్మలకు సదా బాప్దాదా సమానముగా అయ్యే సంకల్పమును సాకార రూపములోనికి తీసుకొని వచ్చే అటువంటి చాలా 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 ప్రియమైన మరియు అతీతమైన పిల్లలకు బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.